Pullapantula Ramamurthy, world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jillellamudi Amma, Jesus, Mohammed ప్రవక్త, etcetera all are Sadgurus, world teachers. I am teacher in Vinukonda town, that's all. Sadhguru Subrahmanyam గారు శ్రీకాళహస్తిలో కొలువై ఉన్నారు. ఆయన గురించి మనం ఒక రెండు మాటలు చెప్పుకుంటున్నాం. అసలు ఒక్కసారి ఆలోచించండి, ఈ కాలంలో గవర్నమెంట్ ఉద్యోగం రావటం అనేది ఎంత కష్టం. అందులో హై స్కూల్ హెడ్ మాస్టర్గా చాలా కష్టం కదా. అట్లాంటి దాన్ని ఎవరో చెప్పని రిజైన్ చేస్తారా? ఎవరైనా మీరు చేస్తారా? రిజైన్ చేస్తారా? నేను చేస్తానా? ఎవడం చేయరు. మరి ఆయన చేశారు. ఎవరో దైవశక్తి కలిగినటువంటి ఆమె వచ్చి చెప్తే రిజైన్ చేశారు. కొంతకాలం వరకు పాపం భార్యా పిల్లల్ని పోషించుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు వరల్డ్ టీచర్, జగద్గురువు అయ్యాడనమాట. ఆయన జగద్గురు ఆదిశంకరాచార్యులా తయారయ్యారు. ఆయన ఏది చెప్తే అదే వేదంగా తయారవుతుంది. అదే ఆయన గురువు గారు చెప్పారు, సుబ్రహ్మణ్యం ఇప్పటి నుంచి నువ్వు ఏది చెప్తే అదే వేదం. వేదంలో ఉండదు నువ్వు చెప్పడం కాదు. మిగిలినటువంటి వాళ్ళందరూ ఉండరు, ప్రవచనకారులు అందరూ కూడా వాళ్ళందరూ ఏంటి దాంట్లో ఉన్నది చెప్తున్నారు. ఉన్నది కాదు, లేనిదే నువ్వు చెప్పాలి. అది నువ్వు చెప్పేదే వేదం కావాలని ఆశీర్వదించారు. మంత్రబలం ఉంది ఆయనకు, పూర్వజన్మ సుకృతం ఉంది. అందువల్ల ఈరోజు ఆయన మాటే వేదమైంది. ఆయన్ని ఒక్కసారి అందరూ దర్శించండి. సో అరుణాచలేశ్వరుడు భగవాన్ రమణ మహర్షి పాముల మధ్యలో తపస్సు చేశాడు, విషసర్పాలతోటి స్నేహం చేశాడు. పన్నెండు సంవత్సరాల పిల్లవాడు వెంకటేశ్వర శర్మ, ఆయనే రమణ మహర్షి. నీకోసమే నేను వచ్చాను, అన్నీ త్యజించి వచ్చాను అని పరమేశ్వరుల్లో లీనమైపోయాడు చిట్ట చివరికి. అబ్దుల్ కలాం గారు మన మాజీ రాష్ట్రపతి, ఆయన ఆ సమయంలో అక్కడికి వెళ్ళారు అరుణాచలం. రమణ మహర్షి గారి ఇదే పరమపదించిన తర్వాత ఆయన శవం నుంచి జ్యోతి గర్భగుడిలో ఉన్నటువంటి శివుడిలో కలిసిపోయింది, నేను చూశాను అని చెప్పాడు. తర్వాత మరణించి జీవించినటువంటి వాడు రమణ మహర్షి అని చెప్పారు. అటువంటి గొప్ప శక్తి సంపన్నుడు రమణ మహర్షి. ఆయన ఒకసారి చెప్తూ ఉన్నాడనమాట, నిన్ను నీవు తెలుసుకో అని అన్నాడు. అనగానే వెంటనే ఏం చేశారు కొంతమంది జిజ్ఞాసులు, ఇంకా ఆత్మవిచారంలో పడిపోయారు. ఇంకా రెండో వాక్య పాపం చెప్పబోతున్నాడు అనమాట. ఆ చెప్పబోయే లోపే వాళ్ళు ఏం చేశారంటే ఆత్మవిచార చర్చ మొదలుపెట్టారు. ఆయన వాళ్ళని చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. చూడండి, రమణ మహర్షిలో ఉండేటువంటి చిరునవ్వు చిట్ట చివరిలో చనిపోయేంత వరకు కూడా పోలే. అది అవధూతల యొక్క లక్షణం.
ఎందుకు నవ్వాల్సి వచ్చింది ఆయన? వీళ్ళకింత అజ్ఞానం దేనికి, ఇంత తొందరపాటు దేనికి? రెండో వాక్యం చెప్తుంటేనే మొదటి వాక్యాన్ని గురించి ఓ ఎంతోమంది వ్యాఖ్యానాలు రాశారు, పెద్ద పెద్ద పుస్తకాలు తయారు చేశారు, వీళ్ళకింత అవసరమా అని ఓ చిరునవ్వు నవ్వారు. ఇంతకు ఇంతకు రెండో వాక్యం ఏంటి అనేది ఒక పెద్ద సమస్య. రెండో వాక్యం ఏంటి అంటే నిన్ను నువ్వు తెలుసుకోలేవు కాబట్టి. చూడండి ఏం చెప్పారు మహర్షి, నిన్ను నీవు తెలుసుకోలేవు కాబట్టి. ఇది చెప్తుంటేనే వాళ్ళు పెద్ద పెద్ద పుస్తకాలు తయారు చేశారనమాట. అందుకే చెప్తున్నాడు, నిన్ను నువ్వు తెలుసుకో అంటే తెలుసుకోలేవు కాబట్టి. కాబట్టి కవిత్వాలు సిద్ధాంతాలు లేవదీశారు ఆయన గురించి. ఇంతకు ఆయన చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అంటే అది ఉన్నదే నలుబది అనేటువంటి గ్రంథం తయారు చేశారు వాళ్ళు. రమణ మహర్షి ఏమీ రాయలే, ఇప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు కూడా ఏమీ రాయరు. ఆయన ఆకాశంలో శూన్యంలో చూస్తూ చెప్తుంటారు, శిష్యులు రాసుకుంటూ ఉంటారు అంతే అన్నమాట. ఎవరో శూన్యంలో చెప్తూ ఉంటే ఈయన చెప్తుంటారు. ఆ చెప్పేది ఉండే జ్ఞాన ప్రసూనాంబ, ఆమె జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఆయనే రమణ మహర్షి. ఆ రూపంలో చెప్తూ ఉంటారు అన్నమాట ఆయనకు, మనకు చెప్తూ ఉంటారు. ఆయన లౌకిక విషయాలన్నీ అడుగుతుంటారు ఎంతోమంది. మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా కదా, మా వాడికి ర్యాంక్ వస్తుందా రాజా, నా రోగాలు తగ్గుతాయా తగ్గవా, ఇట్లాంటివన్నీ అడుగుతుంటారు. ఏదో ఒక సమస్య పరిష్కారం చెప్తూ ఉంటాడు ఆయన అమ్మవారిని ధ్యానించి. కానీ అలౌకిక విషయాలకి, ఆధ్యాత్మిక విషయాలకి ఆయన ఒక్కటే పరిష్కార మార్గం చెప్పేది. ఊరకే ఉండు చాలు, దేవుడు ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా అనే చర్చ నీకెందుకు, హాయిగా పెళ్లి చేసుకో, ఉద్యోగాలు సంపాదించుకో, చదువుకో, కష్ట సుఖాలు అనుభవించు, కష్టాలు అనుభవించు, అంతేగాని ఆ చర్చ నీకని అవసరం అంటాడనమాట ఆయన. దేవాలయాలకు పో, మసీదులకు పో, చర్చిలకు పో, ప్రార్థనలు చేయి, నీలో ఉండే దైవశక్తి నువ్వు తెలిసినందుకు అవన్నీ కూడా తప్పవు. కానీ చర్చ చేసి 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 చిట్ట చివరికి అదే నువ్వైపోతావు, అంత ప్రమాదం. కాబట్టి సద్గురువుల జోలి, దేవుడి జోలి అనేటువంటిది సాక్షాత్కారం కావాలని పోకూడదు, దైవ దర్శనానికి పో, సద్గురు దర్శనానికి పో అని చెప్తారనమాట ఆయన. ఉన్నది నలుబది అనే గ్రంథం అందరం చదవాల్సినటువంటిది. అది ఇప్పుడు దొరకట్లే మన ఇక్కడ ఆంధ్రాలో, తమిళనాడులో ఉన్నదట ఆ పుస్తకం. అవకాశం ఉంటే చదవండి అందరూ కూడా. అన్ తనను తాను తెలుసుకోవడానికి ఏమైనా అతడు రెండో వాడవుతాడా? చూడండి ఏం చెప్పారు, ఇది అందరికీ అర్థం కాదండి. ఐఏఎస్లకి ఐపీఎస్లకి వాళ్ళే, అందుకే పాపం మన వాళ్ళు కాదు, ఐఏఎస్లు అయిపోయి ఫారినర్స్ వాళ్ళందరూ కూడా this is program is very well, continue this program అని వాళ్ళు చెప్తున్నారనమాట. ఆధ్యాత్మిక విషయం అనేటువంటిది అందరికీ అర్థం కాదు, ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళకే తెలిసేది ఇది. అందుకే ఎవరిని అనుకున్నా కానీ గురువుగారు సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నీ దారి నువ్వే, జ్ఞాన ప్రసన్నాన్ని పంచు అన్నాడు అనమాట. అంతే, అర్థమైనా కాకపోయినా కానీ అందరికి కూడా చెప్ చెప్పట కర్మణ్యేవాధికారస్తే చెప్పటమే నీ ధర్మం అని చెప్పాడు ఆయన. ఆయన మాటే నాకు శిరోధార్యం, ఎవరు మెచ్చుకోవాల్సిన అవసరం లే.
కాబట్టి నా కోసం నేనే. సద్గురు సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసం కాదు, నా కోసం నేనే. I am that, that I am, that's all. దీన్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం ఆలోచించాలి. ఈయన గురించి నా యూట్యూబ్ యూట్యూబ్ గురించి ఉదయాన్నే ఆరు గంటలకు కానీ సాయంత్రం పూట నిద్రపోయేటప్పుడు కానీ పది తర్వాత అప్పుడు చూడండి అసలు విషయం ఏందో తెలుస్తుంది. ఈలోపు ఒక రెండు నిమిషాలు చూసి మళ్ళీ ఎర్రెర్రెర్ర బర్రెను కట్టేయాలి, దానికి మేత వేయాలి, పొలానికి పోవాలి అని పోతే ఈ అర్థం కావు. ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ సాయంత్రం పూట నిద్రపోయేటప్పుడు కానీ చూడండి, అసలు విషయం ఏదో తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు నేను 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 అంటాం ప్రతి ఒక్కడు. నేను అనేటువంటిది ఏంటి? అహం, ఉత్తమ పురుష ఏకవచనం అది. కానీ మేము అంటున్నాడా? అనడు. మేము అన్నావు అంటే నీలో ఇంకో నేను అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి వాడు ఒకటే రెండుగా అవతరిస్తూ ఉన్నాడు. నేను అనేటువంటిది, తాను అనేది సదా ఏకవచనం. తనను తాను తెలుసుకునే ప్రోగ్రాం అనేటువంటిది ఉందా? అది లేనే లేదు ఇక్కడ. అందుకే రమణ మహర్షి సుమ్మాయిరు అని చెప్పాడు. ఆయన ఏడిగినా అదే అడిగేది ఆయన, సుమ్మాయిరు అంటాడు అనమాట. సుమ్మాయిరు అంటే నోరు మూసుకొని కూర్చోరా అని, అది దాని అర్థం. నోరు తెరిచావనుకో ఉపయోగం ఏముంది? దాని గురించి దీని గురించి ఆలోచించి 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 పొందితే ఏమో నా అంత గొప్పవాడు లేడంటావు, లేకపోతేనే ఏడుస్తావు కూర్చొని. అసలు పొందాలి అనే ఆలోచన వచ్చినందువల్లే ఇదంతా వచ్చిందనమాట. అందుకే ఆయన సుమ్మాయిరు, నోరు మూసుకొని కూర్చో, ఊరకే ఉండు, అది ఆయన చెప్పేటువంటి నీతి సూత్రం. తెలుసుకోలేము అని తెలిసి స్థిమితంగా ఉండేటువంటి వాడే సిద్ధుడు. సిద్ధులు అంటాం, సిద్ధిని పొందారు అని. అంటే తెలుసుకోలేము అనే సంగతి తెలిసి స్థిమితంగా ఉండేటువంటి వాళ్ళు సిద్ధులు అని అంటాం. తెలుసుకోగలం అని తెలిసి ప్రయత్నం చేసేటువంటి వాడే సాధకుడు. చూడండి, ఇద్దరి సిద్ధుడు వేరు, సాధకుడు వేరు. తెలుసుకోలేము అనుకుని ఆయన మెదలకుండా ఉన్నాడు, సిద్ధిని పొందాడు. వీడేం చేశాడు? తెలుసుకోవాలనుకో ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు చచ్చేంత వరకు. వీడు సాధకుడు అనేటువంటి వాడు అవుతాడు. నీవు దాన్ని ఎప్పటికీ తెలుసుకోలేవు. అది అంటే ఇక్కడ ఆత్మ. ఎందుకు? అది నీవే ఉన్నావు, you are that, అది అది నీవే అయి ఉన్నావు, ఇంకా నువ్వు ఎక్కడో ఎతకాల్సిన అవసరం లేదు అని వివేకానంద స్వామి చికాగో సమావేశాలలో ఎప్పుడో వివరించి చెప్పాడు ఆయన. మొట్టమొదటిది నీవు తెలుసుకోలేవు అన్నామనుకోండి, అది నిరాశావాదం, నిరాశావాదం అవుతుందన్నమాట అది. ఇంకా రెండో వాక్యం వచ్చేసరికి అది నీవే కాబట్టి అని పూర్తి చేసినట్లయితే ఆశావాదం అనేటువంటిది అవుతుంది. దేని గురించి అయినా కానీ తెలుసుకోవాలి అంటే అసలు మనం ఎప్పుడు తెలుసుకుంటాం? అది మనకు ఇతరంగా ఉంటే, వేరుగా ఉంటే తెలుసుకుంటాం. అదే మనమైనప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందా? ఉండనే ఉండదు. అది నీవే అయి ఉన్నప్పుడు నీవు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏముంది అని అంటాడు అనిలాచల రమణ మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
తెలుసుకోవడం, అనుభవించడం ఇది నీ పరిధిలోని. భగవత్ సాక్షాత్కారం కూడా ఎక్కడో లేదు, అది నీ పరిధిలోనే ఉంది. నీ మనోవికారమే, ఏ అనుభవము లేకపోవడమే అదే దైవ సాక్షాత్కారం అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా మరిన్ని విషయాలు చెప్పుకుందాం. నమస్తే.